హలో హాయ్ అందరికీ హ్యాపీ సండే. ఎలా ఉన్నారు? చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఒక బ్యూటిఫుల్ కాటన్ ఈ సమ్మర్కి మీకు చాలా మంచిగా ఉండడానికి కలంకారీ కాటన్ అండి. దీంట్లో జస్ట్ మనకి 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు మొత్తం కూడా ఇది కలంకారీ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది. సారీ ప్రైస్ కూడా మస్తు రీజనబుల్ అండి. తీసుకోవాలి అనుకుంటే just only 699 free shipping. So నేను వేర్ చేసింది బ్లాక్ శారీ, దాని మీదకి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి గ్రే కలర్ వచ్చేసింది. సో శారీ మీరు చూస్తే ఇలా ఉంటది. ఇదిగోండి, మంచి వైలెట్ కలర్, పింక్, గ్రీన్, అన్ని కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. సో తీసుకోవాలి అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసే కలర్స్ కానీ శారీస్ కానీ సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. జస్ట్ ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది అనమాట. శారీ వేర్ చేస్తే కూడా చాలా అఫీషియల్ ఉందండి. శారీ కట్టుకొని చూసానండి, చాలా బాగా నచ్చింది అనమాట నాకైతే ఈ రోజు శారీ మాత్రం సూపర్ సూపర్ అనిపించింది. కట్టుకుంటే కూడా నేను కొత్తదండి, అసలు వాష్ కూడా చేయలేదన్నమాట. ఇంకా చాలా కొత్తది కట్టుకున్నా చాలా బాగా వచ్చిందండి. ఎత్తుకున్నట్టు అలా ఏం లేదనమాట. సూపర్ అంటే సూపర్ ఉంది. అసలు నిజంగా చాలా బాగుంది. క్లాత్ అయితే ఇంకా మీరు ఎన్నిసార్లు ఉతికినా కానీ ఇంకా అలానే ఉంటది అనమాట. ఇలా ఉంటది. సో ఇదిగోండి, మొత్తం కొంచెం మనకి ఇక్కత్ ప్యాటర్న్, కలంకారీ ప్యాటర్న్, సో అలా వచ్చేసింది శారీ అయితే. సో ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో ఆర్గానిక్ ఫార్మింగ్లో చేసిన వంకాయలు అండి. ఆర్గానిక్ ఫామ్లో పండించిన వంకాయలు. రైస్ అసలు ఎలా ఉందంటే సూపర్ అండి. అంటే ఆర్గానిక్ అంటే ఇప్పుడు బాగా అసలు ఎంత ఇదిలో ఉందంటే అసలు మామూలు కాదు. వేడి వేడిగా అన్నం అసలుకి నిజం చెప్పాలంటే మనకి ఆర్గానిక్లో ఏవైనా పండించుకుంటే తొందరగా ఉడికిపోతాయి. కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కల్లుప్పు వేసి చేశాను వంకాయ కర్రీ. సో వంకాయలు కూడా వచ్చేసి తెల్ల వంకాయలు అమ్మ వచ్చేటప్పుడు పెట్టి పంపించింది. కర్రీ అయితే చాలా బాగుంది. నేను ఎక్కువగా వేడి వేడి అన్నం అయితే ఇష్టపడతానండి, బాగా బాగా తింటా అనమాట ఇష్టంగా. చూసారా పొగలు వస్తుంది. అప్పుడప్పుడు వంకాయ కూర చాలా బాగా అనిపిస్తుంది అండి.
అన్నం వేడి ఉంటే భలే ఉంటుంది కదా అసలు, ఆ కిక్ వేరు అసలు. సూపర్ అంటే సూపర్ ఉంది. కరివేపాకు వేసుకొని చేసుకుంటే, అది ఊర్లో తెచ్చిన కరివేపాకు, టేస్ట్ సూపర్. అప్పుడప్పుడు చేసుకోవాలి వంకాయ కూర, లేకపోతే నోరు ముద్దుబరిపోయింది. అందులో బాస్మతి రైస్ కాబట్టి టేస్ట్ అయితే అద్దరిపోయింది. నార్మల్ రైస్ అయినా బాగానే ఉంటుంది. హలో అండి, hi. So one of the beautiful cotton saree, youngsters దగ్గర నుంచి 50, 60, 70, 80 ఇయర్స్ వాళ్ళ వరకు ఎవరైనా కట్టుకునే విధంగా చాలా చాలా బాగుందండి శారీ అయితే, సూపర్ అనమాట. నేను ఇది అసలు వాష్ కూడా చేయలేదండి, చాలా మెత్తగా వస్తుంది అనమాట. ఎంత బాగుందంటే ఇది మొత్తం మనకి షిబోరి వచ్చేస్తుంది, షిబోరి ప్రింట్ అనమాట. అంటే కాటన్ శారీ కదండి, అసలుకి చాలా రిచ్ గా ఉందండి, చాలా అఫీషియల్ గా ఉంది. బ్లౌజ్ జస్ట్ ఓన్లీ మీకు 850 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. కలర్స్ పోవు, కలర్స్ మాత్రమే అవైలబుల్. సో కలర్స్ చూడండి ఒకసారి వచ్చేస్తుందండి మీకు. దీంట్లో బ్లౌజ్ కూడా ఇక్కడ ఇరుక్కుపోయింది. Yeah, this is the blouse. So sarees అన్నిటికీ కూడా శారీ కలరే వచ్చేస్తుందండి మీకు. బ్లౌజ్ అయితే చూడండి ఇట్లా ఉంటుంది. మీకు కిందన వచ్చేసి ఈ విధంగా మీకు జరీ వస్తుంది అనమాట. ఈ మొత్తం కూడా జరీ కాటన్ శారీస్ అండి, చాలా చాలా బాగుంటాయి. I mean చాలా అఫీషియల్ ఉంటుంది అనమాట, అఫీషియల్ లుక్ అండి. మీరు ఎక్కడికి వేసుకొని వెళ్ళినా ఇక్కడ చూసారు కదా ఎంత బాగుందంటే నిజంగా నాకు ఈరోజు అసలుకి నిజంగా కాటన్ శారీస్ ఇంత బాగుంటాయా అన్నట్టు అనిపించిందండి. చాలా చాలా బాగున్నాయి, సూపర్, అస్సలు మిస్ చేసుకోకండి. చాలా బాగా నచ్చాయండి అసలు కలర్స్ కానీ డిజైన్స్ కానీ.
సో, ఇంకా మనమైతే టాపిక్‌లోకొచ్చేద్దామండి. ఈరోజు రియల్లీ, రియల్లీ నాకు ఈ చీర మాత్రం చాలా నచ్చిందండి. ఎందుకంటే స్కిన్‌కి అలా టచ్ అయిపోయిందనమాట కట్టుకుంటే. అంత బావుందండి. మీరెవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. సో, కొంతమంది నేను ఈ షార్ట్ పెట్టిన తర్వాత నాకు కామెంట్స్ ఏమొస్తున్నాయంటే, బాగా రంగొచ్చారండి మీరు మీ అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళి. సో, అమ్మ వాళ్ళ ఇంటికెళ్తే ఏంటంటే ఇంకసలు ఏం పనుండదు కదండీ. ఇంక నేనేం చేస్తానంటే తింటాను, రెస్ట్ తీసుకుంటాను, టీవీ చూడటం. సో, ఇదే ఉంటదనమాట మా పేరెంట్స్ వాళ్ళ ఇంటికెళ్తే. నేనసలు ఏం పని చేయనండి. ఎప్పటినుంచో ఇదే. నా పెళ్ళైన దగ్గర నుంచి ఇలానే ఉంటదనమాట. ఏదైనా అప్పుడప్పుడు ఏదోకటి వండుతాను గానీ, పెద్దగా నేనైతే ఏం చెయ్యను.
సో, మీకైతే ఒక టిప్ చెప్తాను. ఇలా ఏమన్నా కాటన్ శారీస్ ఇవన్నీ మీరు వేర్ చేయాలనుకుంటే చాలామంది ఆఫీస్ వేర్ ఎళ్తా ఉంటారు కదా! చాలా సింపుల్ ఉంటాయండి. మీకు చాలా బావుంటాయన్నమాట. అసలు చాలా సన్నగా కూడా కనిపిస్తారు. నేనైతే వీటి మీదకన్నిటికీ స్లీవ్‌లెస్సే ప్రిఫర్ చేస్తానండి. ఎందుకంటే చాలా నైస్ లుక్ ఉంటదనమాట. సో, ఇంకొక విషయం వచ్చేసి ఏంటి అంటే ఒక సింపుల్ చైన్ వేసుకొని ఎవరైనా కట్టుకోవచ్చండి. ఇది యంగ్‌స్టర్స్ ఎవ్వరైనా కట్టుకోవచ్చనమాట. చాలామంది నన్ను అడిగిన క్వెషన్ ఏంటి అంటే పాపం second marriage మీద మీకున్న ఒపీనియన్ ఏంటి అని చెప్పి నన్ను చాలామంది అడిగారండి. సో, అది కూడా చెప్పేద్దాము. ఎందుకంటే కొంతమందికి యూజ్‌ఫుల్ ఉంటది కదా! సో, అందుకు షేర్ చేస్తున్నాను ఈ vlogలో మీకు. second marriage అనేది అది మీ ఒపీనియన్ మీద ఆధారపడి ఉంటదండి. దీని గురించి నేను కూడా చాలా రీసెర్చ్ చేశాను. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్‌లో అసలేంటి లైఫ్ అంటే ఏంటి? ఓన్లీ మ్యారేజేనా? అంటే మనకి పెళ్ళయ్యి ఆల్రెడీ కిడ్స్ ఉన్నారు. సో, ఎట్లా ఉంటది? ఏంటి అని చెప్పి సో, ఎవరికైనా దీని మీద ఏదైనా ఉంటే ఒక ఆప్షన్ అనేది ఉంటే మీకు second marriage చేసుకోవాలి అనే ఉద్దేశం కనుక ఉంటే ఫస్ట్ మీకేం కావాలి లైఫ్‌లో అనేది మీరు ఆలోచించుకోవాల్సి ఉంటదండి. సో, మీకు మ్యారేజే కావాలా? లేకపోతే మీ పిల్లల్ని మీరు పెంచుకోవాలి అని అనుకుంటున్నారా? అంటే ఎవరి హెల్ప్ లేకుండా నేను పెంచుకోవచ్చు అని అనుకుంటున్నారా? లేదు మీకేదైనా సపోర్ట్ కావాలి. లైఫ్ లాంగ్ అలా ఎలాగా అంటే చిన్న ఏజ్‌లో ఇప్పుడు నా ఏజ్ చూడండి 28. చిన్న ఏజ్‌లోనే అంటే సింగిల్ పేరెంట్‌ని అయిపోయాను కదా! సో, అలా చాలామంది ఏమనుకుంటారంటే ఎవరైనా తోడుంటే బావుండు ఈ లైఫ్‌కి అని అనుకుంటారండి. ఇంకొంతమంది అంటే నేను చేసిన రీసెర్చ్‌లో నాకు తెలిసిన కొన్ని నిజాలనేవి నేను మీతో షేర్ చేస్తానండి. చాలామంది భర్త చనిపోయిన వాళ్ళు పెళ్ళిళ్ళు లేకుండానే అలానే ఉంటారు. అలానే ఉండిపోతారు. మీ అందరికి ఐడియా ఉండే ఉంటదండి. సో, ఇది నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సినంత అవసరం లేదనమాట. బట్ second marriage అంటే మీరు అసలకి మామూలుగా సో, ఇది చాలా మీరు బాగా ఆలోచించాల్సిన విషయం అండి second marriage అంటే. సో, నేనైతే చాలా రీసెర్చ్ చేశాననమాట. అసలేంటి లైఫ్ ఏంటి? ఓన్లీ లైఫ్ అంటే మ్యారేజేనా? మనకి వెనకమాల కిడ్స్ ఉన్నారు. కిడ్స్ పరిస్థితేంటి? సో, అసలెంత ఆలోచించానంటే అసలు మామూలుగా కాదనమాట. దీని మీద నేను చేసిన రీసెర్చ్‌కి ఒక బుక్కే రాసేయొచ్చండి. సో, అట్లా ఉంటది. చాలామంది నాకు చెప్తా ఉంటారు. సజెషన్స్ ఇస్తా ఉంటారు. మీది చిన్న ఏజ్ కదండీ! మీకేం తక్కువ?
మంచిగా చూసుకునే వాళ్ళొస్తారు మీకు. మీరు ఇంకో పెళ్లి చేసుకోండి అని నాకు సజెషన్స్ ఇచ్చిన వాళ్ళు చాలామందండి. ఒక 100లో నాకు 98 మంది ఆ సజెషన్స్ ఇచ్చారు. సో, ఒక 2 మెంబర్స్ మాత్రం వద్దమ్మా అసలు అంటే మా ఇంటి దగ్గర ఉంటారు కదండీ! నేనెక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు నన్ను చూసి వాళ్ళకి మనసు తరుక్కుపోయి చెప్తా ఉంటారనమాట. 28 సంవత్సరాలకే నా లైఫ్ ఇలా అయింది అని చెప్తా ఉంటారండి. సో, ఒక ఇద్దరు మాత్రం నాకేం చెప్పారంటే, "వద్దమ్మా నువ్వు ఇలానే ఉండు. పిల్లల్ని పెంచుకొని ప్రశాంతంగా ఉండమ్మా. ఇంకెవరన్నా వచ్చారు అంటే ఆ బాధ్యతలు అవన్నీ నువ్వు చేయలేవమ్మా. నీ పిల్లల్ని సరిగ్గా చూడరు. ఇప్పుడున్న ప్రశాంతత కూడా నీకు పోతది" అని నాకు చెప్పారండి. సో, వాళ్ళు చెప్పింది నేను మీతో షేర్ చేస్తున్నా. సో, ఇలా చాలామంది నాకు చెప్పిన వాళ్ళున్నారండి. సో, ఇలా మాత్రం అంటే పెళ్లి వద్దు అన్న వాళ్ళు మాత్రం ఒక ఇద్దరు, ముగ్గురు మాత్రమే ఉన్నారండి. సో, మిగిలిన మొత్తం గూడాను పెళ్లి చేసుకోమ్మా, నీ లైఫ్ నువ్వు చూసుకో, ఎన్నాళ్ళని ఇలా నువ్వు ఒంటరిగా ఉంటావు అని చెప్పిన వాళ్ళున్నారు. సో, ఫస్ట్ మీలో ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే నా ఒపీనియన్ అనేది చెప్తాను వినండి. అంటే నేను చేసిన రీసెర్చ్ ప్రకారం పెళ్లి చేసుకోవాలనుకుంటే మాత్రం మీరు చేసుకోవచ్చండి. అది మీ ఉద్దేశం. మీ ఇష్టం. మీకిష్టం ఉన్నది ఖచ్చితంగా చెయ్యండి కంపల్సరీగా. కానీ ఒక స్టెప్ వేసే ముందు ఆలోచించండి. ఎందుకంటే ఫస్ట్‌ది ఆల్రెడీ ఇలా భర్త చనిపోయి చాలా మీరు మనసులో బాధ అనుభవించి ఉంటారు ఖచ్చితంగా. నాకు తెలుసు ఆ విషయం. సో, అది నేను పడ్డాను కాబట్టి చెప్తున్నాను. సో, అలా పడిన వాళ్ళందరూ కూడా ఒక స్టెప్ వేసే ముందు దయచేసి ఆగి వెయిట్ చేయండి. 100 సార్లు కాదు 1000 సార్లు ఆలోచించండి. నెక్స్ట్ ఇంకొక విషయం వచ్చేసి ఏంటి అంటే అవతలి వాళ్ళు నీ పిల్లల్ని చూసుకోవడానికి క్యాపబులా కాదా? అని ఒకటి మీరే ఆలోచించండి. ఒకవేళ మీ దగ్గర ఆస్తి ఉండొస్తున్నారా? ఒకవేళ మీ దగ్గర అందం ఉండొస్తున్నారా? అంటే మీరు మీకు ముందే అర్థమైపోయిద్దండి. మీ పిల్లల్ని ఎలా ఫస్ట్ ఏంటి అంటే చూసుకుందాం, చూసుకుంటామని అంటారనమాట. తర్వాత వచ్చేసరికి చూసుకోరండి. అంటే ఈ విషయం నాకు ఎక్స్‌పీరియన్స్ కాలేదు. బట్ నాకు చాలామంది చెప్పారనమాట. ఫస్ట్ చూసుకుందామనే అంటారు. తర్వాత అంతా అయిపోయిన తర్వాత మీ అమ్మోళ్ళ ఇంట్లో వదిలేయి, మీ అక్కోళ్ళ ఇంట్లో వదిలేయి, చూసుకోలేము అది ఇది అని చెప్తారు. ఎందుకంటే పెళ్లయిపోయిన తర్వాత ఎవరు ఏం చేయలేరు కదండీ! అతను చెప్పిన మాట వినాలని అంటారు కదా! సో, చాలామంది చెప్పిన ఒపీనియన్స్ చెప్తున్నా మీకు. సో, అందుకు చాలామంది పెళ్ళిళ్ళు చేసుకోకుండా అలానే ఉండిపోతారండి. మీకు ఐడియా ఉండే ఉంటది. నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సో, ఇలాంటివన్నీ వస్తాయండి. సో, అవతలి వాళ్ళు మంచోళ్ళయ్యి మిమ్మల్ని చూసుకుంటారు. మీ పిల్లల్ని గూడా తన పిల్లల్లాగా, తన కన్న పిల్లల్లాగా చూసుకుంటారు అనిపిస్తే మాత్రం కంపల్సరీగా మీరు పెళ్ళనేది చేసుకోవచ్చండి. ఇది నా ఒపీనియన్ అనమాట.
సో, చాలామంది నాకు గూడా చెప్తున్నారు. మీరు గూడా జేసుకోవచ్చు కదండీ! మీ లైఫ్ చాలా చిన్నది కదా! బావుంటది కదా! మీ లైఫు అని చాలామంది చెప్తున్నారు. బట్ మన లైఫ్‌లో అన్నీ మనం అనుకున్నట్టు జరిగితే ఇంకేముందండి చెప్పండి. మన తలరాతనేది ఒకటుంటదనమాట. సో, నా ఉద్దేశం ప్రకారం ఏంటి అంటే, అవతలి వాళ్ళు మీకు మంచిగా బావుండి, మిమ్మల్ని అంతగా మంచిగా చూసుకుంటారు, మంచిగా బావుంటది. మీ లైఫ్ అతనితో చాలా బావుంటది అనుకుంటే మాత్రం గో అహెడ్, కంపల్సరీగా మీరు వెళ్ళి చేసుకోండండి. లైఫ్‌లో ఒక తోడు అనేది మీకు కావాలి కంపల్సరీగా. లేదు వీళ్ళ మీద మనకి నమ్మకం లేదు అనుకుంటే అలానే ఉండిపోండి ప్రశాంతంగా. మీకు దేవుడు ఏదో ఒక రూట్ అనేది చూపిస్తాడనమాట. దయచేసి బాధపడకండి ఎవ్వరు. నా లైఫ్ ఇలా అయిపోయిందని ఎవ్వరు బాధపడకండి. ఆ బాధ అనేది వస్తదండి. బట్ బాధపడకండి. ఇప్పుడు నేను చేస్తున్న తక్షణ కర్తవ్యం ఆ బాధ అనేది గుర్తుకు రాకుండా బిజీగా ఉండడానికి ట్రై చేస్తున్నానండి ఫుల్లుగా. ఒకసారి నాకు చాలా బాధ అనిపిస్తది. నాకు డిప్రెషన్‌లోకి ఆల్మోస్ట్ ఎళ్ళిపోయానేమో అని అనిపిస్తది. మోటివేషన్ వీడియోస్ చూస్తా ఉంటాను. పైకి ఇలా నవ్వుతా ఉంటాను కానీ, బట్ లోపల ఆ పెయిన్ అనేది కంపల్సరీగా ఉంటదండి. నేను చెప్పేదేంటి అంటే, ఏదైనా ఒక స్టెప్ వేసే ముందు, ఒక అడుగు వేసే ముందు 100 సార్లు కాదు 1000 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఒకటికి 10 మందికి చెప్పండి దయచేసి. వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకొని అప్పుడు మీరొక స్టెప్ అనేది వెయ్యండి. ఆలోచించకుండా ఏది చేయకండి. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడున్న మీకు ఇంకా పిల్లలే కదండీ మెయిన్. సో, చాలామంది ఫ్రాడ్స్ వస్తున్నాయండి ఇప్పుడు. ఈ మ్యాట్రిమోనీ సైట్స్ వీటన్నిటిలో గూడా చాలా ఫ్రాడ్స్ ఉన్నాయి. సో, దయచేసి దేనికి మీరు ఫ్రాడ్స్‌కి మీరు లొంగకండి. అన్నీ ఆచితూచి అడుగు వేయండి. మీ పెద్దవాళ్ళతో గూడా చెప్పండి. మీ అమ్మ, మీ నాన్న మాటలు వినండి. ఎందుకంటే వన్స్ పెళ్ళయ్యాక, భర్త చనిపోయాక ఇన్‌లాస్ సరిగ్గా చూసుకోరు నాకు తెలుసు. ఇదే అండి నా ఒపీనియన్. ఎలా ఉంది?